హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక గుడి చూపించబోతున్నాము. ఆ గుడి ఏంటంటే ఇది జన్నాయిగుట్టలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. ఇప్పుడైతే మేము గుడి లోపలికి స్టెప్స్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ ఉంటే కూడా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. పైన అంతా కూడా ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఈ గుడి అయితే చాలా పురాతన కాలం నాటి, వేల సంవత్సరాల కాలం నాటి గుడి అన్నమాట. ఈ గుడి లక్ష్మీనరసింహస్వామి, యాదాద్రిలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి. ఈ గుడి ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి పాదముద్రికలు కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ గుడి ప్రాంగణం అంతా ఎంత విశాలంగా ఉందో చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటది. ఇప్పుడైతే మేము ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే హనుమంతుల వారు ఉన్నారు. ఇక్కడ పాదాలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది ఇక్కడ ప్రాంతం అంతా. మీరు కూడా అందరూ వచ్చి దర్శించుకోండి. ఇక్కడ నుంచి కిందికి దిగితే కొంచెం ఒక సొరంగ మార్గం కనిపిస్తుంది. ఇదంతా ఒకసారి గమనించండి. గుడి ప్రాంతం అంతా ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. మీరు కూడా పిల్లల్ని తీసుకొని ఈ దేవాలయాన్ని దర్శించండి, మీకు కూడా బాగుంటుంది. ఇక్కడ ప్రత్యేకత శివకేశవులు ఇద్దరు ఒకే దగ్గర ఉన్నటువంటి దేవాలయం ఇది. చూడండి ఎంత పురాతనమైన కాలం నాటిదో. ఇదంతా ఒకసారి అంతటా గమనించి చూడండి, బాగా ఉంటుంది. ఇదిగో లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఎంత బాగుందో చూడండి. ఇదే ఇక్కడ హనుమంతుల వారు. ఇక్కడ ముడుపులు కూడా కడతారు. అమావాస్య రోజు నిద్ర చేయడానికి కూడా వస్తారు ఈ గుడికి. భజనలు బాగా జరుగుతాయి. ఇదే లక్ష్మీనరసింహస్వామి మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ బాగా భజనలు, అమావాస్య రోజు పూజలు, అమావాస్య రోజు నిద్ర చేయడాలు అలాంటివి జరుగుతాయి. ఏవైనా భూత ప్రేత పిశాచాలు అలాంటివి ఉంటే కూడా ఈ గుడికి వస్తే తొలగిపోతాయి. ఇక్కడ విశాలమైన ప్రాంతం అంతా గమనించండి. ఇక్కడైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక గుహ. ఇక్కడ నుంచి సొరంగ మార్గం ఉంది. ఇక్కడ నుంచి లక్ష్మీనరసింహస్వామి యాదగిరి గుట్టకు వెళ్ళినట్లు ప్రసిద్ధి చెందారు. ఇక్కడ నుంచి వెళ్ళిన పాదముద్రికలు కూడా ఉన్నాయి. ఇలా సొరంగ మార్గం నుంచి యాదగిరి గుట్టకు వెళ్ళారంట లక్ష్మీనరసింహస్వామి అయితే. ఈ విధంగా అయితే ఈ గుడి ఇంత ప్రాముఖ్యత పొందినటువంటి దేవాలయం అన్నమాట.
ఇదంతా రాజకోట అన్నమాట. పురాతన కాలంలో రాజులు పరిపాలించిన ఈ రాజకోట అన్నమాట. ఈ రాజులు కూడా ఇక్కడ నుంచి సొరంగ మార్గంలో వెళ్ళేవారంట. ఇదంతా చుట్టుపక్కల ప్రాంతం చూడండి ఒకసారి, ఎంత విశాలమైన ఆహ్లాదంగా ఉందో. మీరందరూ ఫ్యామిలీతో వచ్చి చక్కగా దేవుడిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే పురాతన కాలం నాటి ఒక బావి అన్నమాట. ఇది అప్పట్లో ఇక్కడ వాటర్ చేదుకునే వాళ్ళంట ఈ బావిలో వాటర్. ఇదంతా ఒక్కసారి గమనించి చూడండి, చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా, ఇక్కడ చెట్లు, వాతావరణం అంతా కూడా. ఇగో రాజాకోట చూడండి, ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాము. రాజులు పరిపాలించారంట, అప్పుడు రాజులు ఉండేవాళ్ళు ఇక్కడ. అందువల్ల ఇది చాలా పురాతన కాలం నాటివి. కట్టడాలు కూడా చూస్తూ ఉండండి ఎలా ఉన్నాయో. ఇది ఈ గుడి ఈ విధంగా అలా పురాతన కాలంది. ఇప్పుడైతే మేము శివాలయంలోకి వెళ్తున్నాము. ఇక్కడ శివాలయంలోకి వెళ్తున్నాం. ముందు నందీశ్వరుడు ఉన్నారు, ఆ తర్వాత శివుడు. ఇప్పుడు శివాలయంలోకి వెళ్తున్నాం చూడండి. ఇదిగో ఇదే శివాలయము. శివాలయం లోపల వెళ్ళి శివుడికి అభిషేకం చేసాము మేమైతే. చూడండి, మేము అభిషేకం చేసాము శివుడికి ఈ విధంగా. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఈ గుడికి వచ్చినప్పటి నుంచి అయితే. మీరు కూడా అందరూ దర్శనం చేసుకోండి. శివకేశవులు ఒకే దగ్గర ఉన్నటువంటి ఈ గుడి కాబట్టి ఎక్కువ వరకు శివకేశవులు ఇద్దరు ఎక్కువ ఒకే దగ్గర ఉన్నటువంటి దేవాలయాలు తక్కువగా ఉంటాయి కదా. ఈ గుడిలో అయితే ఇద్దరు ఉన్నారు కాబట్టి శివకేశవుల గుడిగా ప్రాముఖ్యత చెందింది. ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ గుడికి మీరు కూడా దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ దేవాలయాన్ని దర్శించుకొని భగవంతుడి కృపకి పాత్రులు కండి. జై శ్రీరామ్.